Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
T P C C అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానం కసరత్తు చేస్తూనే ఉంది. ఐదు రోజులుగా ఢిల్లీలోనే ఉన్నారు సీఎం రేవంత్, అలాగే టీ కాంగ్రెస్ కీలక నేతలు. రాత్రి ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ నివాసంలో కీలక సమావేశం జరిగింది. దీనికి దీపాదాస్ మున్షి, సీఎం భట్టి, ఉత్తమ్, శ్రీధర్ బాబు హాజరయ్యారు. మీటింగ్ విషయాలను ఇవాళ ఖర్గేకు అందజేసే అవకాశం కనిపిస్తోంది. నెలాఖరులో లేదంటే జూలై మొదటి వారంలో కొత్త అధ్యక్షుడి ప్రకటన ఉండొచ్చని తెలుస్తోంది. రేవంత్ ఢిల్లీ టూర్ నేపథ్యంలో కేబినెట్ విస్తరణపై కూడా ఊహాగానాలు మొదలయ్యాయి. కేబినెట్ విస్తరణకు అవకాశం లేదు, జూలై ఏడుతో అధ్యక్ష పదవికి కొత్త నేతను ఎన్నుకోవాలి. ఇది నిన్న ఢిల్లీలో సీఎం రేవంత్ ప్రకటన. సీఎం సహా తెలంగాణ కాంగ్రెస్ కు చెందిన కీలక నేతలు, మంత్రులు ఢిల్లీ పర్యటన ఆసక్తి రేపుతోంది. కేబినెట్ విస్తరణ జరగబోతోందన్న సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు వారం రోజుల్లో కొత్త అధ్యక్షుడి ఎంపిక ప్రకటన జరగబోతోందన్న సమాచారము అందుతోంది. అయితే రేస్ లో అనేక మంది పేర్లు వినిపిస్తున్న కొత్త కమాండర్ ఎవరు కాబోతున్నారనే అంశం తెలంగాణ కాంగ్రెస్ లో ఉత్కంఠ రేపుతోంది. రెడ్డి సామాజిక వర్గానికే మళ్లీ అవకాశమా లేదంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇందులో ఎవరికో ఒకరికి అవకాశం రాబోతుందా? సీఎం రేవంత్ వర్గానికా లేదంటే ప్రత్యర్థి వర్గానికా? ఇప్పుడు ఈ అంశం ఉత్కంఠ కలిగిస్తోంది. సీనియారిటీని దృష్టిలో ఉంచుకుని సామాజిక వర్గాలను పరిగణలోకి తీసుకుంటే పీసీసీ అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఇదే విషయానికి సంబంధించిన వివరాలు అందించడానికి. ప్రభాకర్, టీపీసీసీ అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానం కసరత్తు ఎప్పుడు పూర్తవుతుంది? ఎప్పుడు క్లారిటీ వస్తుంది?
రైట్, నిన్న మార్నింగే హైదరాబాద్ చేరుకున్న భట్టిని సైతం మధ్యాహ్నానికి మళ్ళీ ఢిల్లీ పిలిపించింది అధిష్టానం. కేసీ వేణుగోపాల్తో నిన్న సాయంత్రం ఢిల్లీలో సమావేశాన్ని కూడా నిర్వహించారు. అటు దీప్దాస్ మున్షి, కేసీ వేణుగోపాల్, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి, అట్లాగే మంత్రులు వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. పీసీసీ చీఫ్కు సంబంధించి ఒక కంక్లూజన్కు రానున్నట్లుగా తెలుస్తుంది. నిన్న జరిగిన సమావేశానికి సంబంధించిన నివేదికని ఈరోజు కేసీ వేణుగోపాల్ మల్లికార్జున ఖర్గే, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి ఇవ్వనున్నారు. పీసీసీ అధ్యక్షుడి మా టెన్యూర్ అనేది జూలై సెవెంత్కు అయిపోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా చాలా క్లారిటీగా చెప్పారు, జూలై ఏడు వరకు నా టెన్యూర్ ఉంది, మూడు సంవత్సరాల టెన్యూర్ జూలై ఏడుతో ముగుస్తుంది కాబట్టి జూలై ఏడు తర్వాత కొత్త పీసీసీ అధ్యక్షుడు వస్తాడు, కొత్త పీసీసీ అధ్యక్షుడు నియమించాల్సిందిగా అధిష్టానాన్ని కోరానని రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే పీసీసీ అధ్యక్షునికి సంబంధించిన ఎక్సర్సైజ్ అయితే జరుగుతుంది. దీనిలో సామాజిక సమీకరణాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. ముఖ్యంగా గత నైంటీస్ నుంచి కూడా చూస్తే ఒక కాన్సెప్ట్ అయితే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది, ఆనవాయితీగా వస్తుంది. బీసీ రెడ్డి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, పీసీసీ అధ్యక్షుడిగా బీసీ ఉంటే ముఖ్యమంత్రిగా రెడ్డి ఉంటున్నారు. సో రెండు వేల నాలుగులో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పీసీసీ సిఎల్పి లీడర్గా ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాంతోపాటు డి శ్రీనివాస్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. దాని తర్వాత కూడా బొత్స సత్యనారాయణ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నారు. సో ఇట్లా ఈ కాంబినేషన్ అనేది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో మరొక బీసీకి అవకాశం ఇవ్వాలనేది అయితే చర్చ జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మధుయాష్కి గౌడ్ అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా పోటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇద్దరు కూడా గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు. అట్లాగే సంపత్ ఒకవేళ దళిత సామాజిక వర్గాన్ని తీసుకోవాల్సి వస్తే, కన్సిడర్ చేయాల్సి వస్తే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కూడా రేస్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఈ కాంబినేషన్ వరకు చూస్తే మాత్రం బీసీ అట్లాగే రెడ్డి కాంబినేషన్ పరిగణలోకి తీసుకున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. అట్లాగే ఒక ఎంపీ సీనియర్ బలరాం నాయక్ కూడా ఎస్టీకి ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తే బలరాం నాయక్ను కూడా పిసిసి అధ్యక్షునిగా రేస్లో ఉన్నారు. సో మొత్తానికైతే ఈ ఎక్సర్సైజ్ను నిన్నంతా కూడా డిస్కస్ చేశారు. రేవంత్కు దీంట్లో కొంత ఇండిపెండెన్స్ ఇచ్చినట్టు కనబడుతుంది. సో అటు నాయకుల అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. సో కొత్త పిసిసి అధ్యక్షుని విషయంలో ఎక్సర్సైజ్ అయితే జరుగుతుంది. సో ఇది జరిగిన తర్వాతనే క్యాబినెట్ విస్తరణకు సంబంధించి, ఎక్స్పాన్షన్కు సంబంధించి అయితే డిస్కషన్ ఉంటుంది. నిన్న రేవంత్ క్లియర్గా చెప్పారు, ఎక్స్పాన్షన్కి సంబంధించి ఇప్పటి వరకు ఐదు రోజుల పర్యటనలో ఎట్లాంటి చర్చించలేదు అనేది. సో పీసీసీ అధ్యక్షుడి పైన ఒక క్లారిటీ వస్తే దానికి సంబంధించి ఎక్స్పాన్షన్కి సంబంధించి మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు చేయొచ్చు, జూలైలోనా ఆగస్టులోనా అనే దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ ఢిల్లీలో ఉండి ఢిల్లీలో ఉండి సీఎం నిన్న సార్ట్అవుట్ చేసిన ఇష్యూగా చెప్పొచ్చు, జీవన్ రెడ్డికి సంబంధించి. జీవన్ రెడ్డిని కూడా అకామిడేట్ చేయాల్సిన అవసరం ఉందని అయితే చెప్పారు. సో దాన్ని కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. సో ఈ మూడు విషయాలపైన సీఎం రేవంత్ ఢిల్లీలో ఉంటున్నారు. రేపు ఇవాళ జరగాల్సిన వరంగల్ టూర్ కూడా రేపటికి వాయిదా పడింది. సో ఈ రోజు అయితే చాలా బిగ్ డేగానే చెప్పొచ్చు కాంగ్రెస్ యాక్టివిటీలో.
Right Prabhakar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.